ఉన్నా సరే పోటీ చేసే అవకాశం ఇస్తాం, అవసరమైతే దాన్ని ఆ చట్టాన్ని రద్దు చేస్తాం అనేది. ఇంతకుముందు అది టీడీపీ హయాంలోనే కదా వచ్చినట్టుంది నాకు.
మామగారు చేసిన దాన్ని అల్లుడు గారు మారుస్తున్నారు.
అదే అవును. హ్మ్.
అంటే కాలమాన పరిస్థితుల ప్రకారం ఆయన మారాల్సి వచ్చిందనమాట.
హ్మ్.
ఏంటంటే ఎన్టీ రామారావు టైంలో ఈ అప్పటికి మనకి దేశవ్యాప్తంగా ఒక స్కీమ్ బాగా ప్రచారంలోకి వచ్చిందనమాట.
హ్మ్.
అంతకుముందు ముగ్గురు పిల్లలు వద్దు, ఇద్దరు పిల్లలు ముద్దు అనేటువంటి నినాదం ఉండేది.
హ్మ్.
దాన్ని ఇద్దరు పిల్లలే ముద్దు, ముగ్గురు అసలే వద్దు అని నినాదం కిందకి మార్చారు తర్వాత.
హ్మ్.
అక్కడ ఇద్దరికంటే అయినా కూడా జనం మనకప్పుడు కంట్రోల్ ఉండేది కాదు, కంటా ఉండేవాళ్ళు.
హ్మ్. అదే. హ్మ్. ఫ్యామిలీ ప్లానింగ్‌లే. హ్మ్.
కాబట్టి అప్పటిదాకా ఉన్న జనాభా కాకుండా ఆ రోజు నుండి నెక్స్ట్ తరం ఎవరైనా సరే ఇద్దరికంటే ఎక్కువ కంటే గనక వాళ్ళకి స్థానిక సంస్థల ఎన్నికల్లో చేశారు.
హ్మ్. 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 స్థానిక సంస్థల ఎన్నికల్లో అనర్హులు పోటీకి. హ్మ్.
అది ఎన్టీ రామారావు తీసుకొచ్చిన చట్టం.
హ్మ్. అదే. అవును. హ్మ్.
ఇప్పుడు ఏంటంటే జనాభా సంఖ్య తగ్గిపోయింది.
హ్మ్.
దక్షిణాది రాష్ట్రాల్లో ఇట్లాంటి పద్ధతులు పాటించడం వల్ల ఇక్కడ జనం తగ్గిపోయారు.
హ్మ్.
ఇప్పుడు కేంద్రం ఇచ్చే నిధులన్నీ కూడా రాష్ట్రం ప్రాతిపదికన కాకుండా, భౌగోళిక స్వరూపం ప్రాతిపదికన కాకుండా జనాభా ప్రాతిపదికన ఇస్తారు.
హ్మ్.
దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా తగ్గిపోవడం వల్ల నిధుల షేరింగ్ తగ్గిపోయింది.
హ్మ్.
ఉత్తరాది రాష్ట్రాల్లో జనాభా ఎక్కువ ఉండటం వల్ల నిధుల షేరింగ్ పెరిగింది.
హ్మ్.
అందుకు దానికి తోడు మన దగ్గర క్రమంగా ఇప్పుడు ఇద్దరూ లేరు, ఒక్కళ్ళకే పరిమితం అవుతున్నారు.
హ్మ్.
అసలు పెళ్లి చేసుకోవడమే లేట్ అవుతుంది. ఆ లేట్ అవడం వల్ల పిల్లలు పుట్టట్లేదు.
హ్మ్.
దీనివల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయి.
అవును. హ్మ్.
దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కొత్త కాన్సెప్ట్ తెర మీదకి తీసుకొచ్చారనమాట.
హ్మ్.
దాని ప్రకారం అంటే ఇప్పుడు మనకి వృద్ధుల సంఖ్య పెరుగుతుంది మనకు కూడా.
అవును.
2040-50 నాటికంటే 2000 ఫస్ట్ అయితే చైనా పడిపోతుంది, యూరప్ దేశాలు దెబ్బతినబోతున్నాయి, జపాన్ లాంటి వృద్ధుల సంఖ్య పెరిగిపోయి 70-80% వృద్ధులే ఉండే పరిస్థితి అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మన దగ్గర ఆ పరిస్థితి 50కి వస్తుంది, 2050కి.
హ్మ్.
కాబట్టి ఇప్పటి నుంచినే మళ్ళీ ఆ రిస్ట్రిక్షన్స్ తీసేయాలన్నటువంటి కాన్సెప్ట్ చర్చ ప్రారంభమైంది.
హ్మ్.
అదే ఇప్పుడు చెప్తున్నటువంటిది చంద్రబాబు.
అంటే ఇది ఉపయోగకరమైన హామీనా? ఎందుకంటే నాకెందుకు డౌటొచ్చిందంటే ఇప్పుడున్న జనరేషన్‌లో ఇంకా మీ ఇద్దరి గురించి అంటున్నారు ఈయన. అసలు ఒక్కళ్ళు చాలనుకుంటున్నారు ఇప్పుడు జనరేషన్. అదేదో రాజకీయ నాయకుడు చెప్పాడని ఈళ్ళు కాదు కానీ ఎవరికాళ్ళు అలా మారిపోయారు. అలాగే మీరన్నట్టు వృద్ధుల సంఖ్య కూడా పెరగడానికి కారణం ఏంటంటే ఉమ్మడి ఉమ్మడి ఫ్యామిలీలనేవి ఉండట్లేదు ఇప్పుడు. తగ్గిపోతున్నాయి.